ప్రముఖ ఛానల్లో ప్రసారం అవుతున్న సీరియల్ పడమటి సంధ్యారాగం. ఈ సీరియల్లో రఘురామ్ క్యారెక్టర్లో సీనియర్ యాక్టర్ సాయి కిరణ్ గారు నటిస్తున్నారు. రీసెంట్గానే సాయి కిరణ్ గారు తను ప్రేమించిన అమ్మాయితో ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. సాయి కిరణ్ గారికి ఇది రెండవ పెళ్ళి. ఇంతకుముందు కోయిలం సీరియల్లో సాయి కిరణ్ గారు నటించారు. ఆ సీరియల్లో వీరికి జంటగా స్రవంతి గారు నటించారు. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారడంతో వీరు పెళ్లికి సిద్ధమయ్యారు. సాయి కిరణ్ గారు మొదటిగా నువ్వే కావాలి మూవీతో హీరోగా పరిచయం అయ్యారు. ఆ తరువాత ప్రేమించు సినిమాతో హిట్ అందుకున్నారు. ప్రముఖ సింగర్ పి సుశీల గారి మనవడే ఈ సాయి కుమార్ గారు. కొన్ని మూవీస్లో సాంగ్స్ కూడా పాడారు. మూవీస్లోకి దూరంగా బుల్లితెరకి అడుగుపెట్టారు. కోయిలమ్మ, గుప్పెడంత మనసు సీరియల్స్తో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. రెండు వేల పదిలో సాయి కుమార్ గారికి వైష్ణవి అనే అమ్మాయితో వివాహం జరిగింది. వీరికి ఒక పాప కూడా ఉంది. అయితే వీరి మధ్య కొన్ని మనస్పర్ధలు రావడంతో వీళ్ళిద్దరూ విడిపోయారు. తన కూతురికి తల్లి ప్రేమ కావాలని తన గురించి తెలిసిన స్రవంతిని సాయి కుమార్ గారు వివాహం చేసుకోబోతున్నారు అని వార్తలు వస్తున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.